హాయ్ హలో, నేను వచ్చేసాను. Welcome back to my channel Swathi Nellore అమ్మాయి. ఇంత బోర్డు బిల్డప్ అవసరమా అని అనుకోమాకండి, హట్ అవుతారు. హట్ అయితే వీడియోల మీద వీడియో చేస్తాను. ఇంకోసారి అట్లా పెట్టినారనుకో చంపుతా. నచ్చకపోతే వెళ్ళిపోండి. అందరూ నవ్వుకుంటున్నారంట నా వీడియోస్ చూసి. ఎందుకు నవ్వుకుంటున్నారు? అంత కామెడీ నేనేం పెట్టాను? సరే ఉండొచ్చు కామెడీ, ఉంటే మాత్రం నవ్వుకుంటారా? ఒక లైక్ ఇవ్వచ్చు నవ్వుకుంటే. మీరేం బాగానే నవ్వుకుంటారు, బాగానే చూస్తారు. అది కూడా పెట్టిన 3 నిమిషాల వీడియోకి 1 నిమిషం చూడడం వెళ్ళిపోవడం. యావరేజ్ డ్యూరేషన్ చూస్తే ఎంత ఉందో తెలుసా? 2 మినిట్స్ ఉంది. మిగిలిన 1 నిమిషం ఏం చేశారు? అంత బిజీగా ఉన్నారు. నా వీడియో చూడలేనంత బిజీగా ఉన్నారు మీరు. పెట్టిన 3 నిమిషాలకి. చూస్తున్నా చూస్తున్నా, అన్నీ అబ్జర్వ్ చేస్తున్నా. ఈసారి 3 నిమిషాలు కాదు 30 నిమిషాలు పెడతా, అసలు చూడరేమో. ఎలాంటి వీడియోస్ పెడితే మీరు చూస్తారు? మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్లో రాయండి. ఎన్ని కావాలని రాయండి, అన్నిటి మీద చేసేద్దాం, చేసేద్దాం, బాగా చేద్దాం. అయితే ఒక కామెంట్ వచ్చింది, మా ఊర్లో కూడా పక్కన స్వాతి అని ఆమె ఉంది, ఆమె కూడా అంతే సరిగా కుట్టదు అని. నువ్వు నన్నే అన్నావు కదా, నాకు తెలుసు, నువ్వు నన్నే అన్నావు, నువ్వు నన్నే అన్నావు. నువ్వు నా కొంప పక్కనే ఉంటావు, అదే I mean మా ఇంటి పక్కనే ఉంటాను కదా. శత్రువులు ఎక్కడ ఉంటారు? వైఫై రూపంలో ఇంట్లోనో ఇంటి పక్కన ఇట్టే చుట్టూ తిరుగుతూ ఉంటారు. అందులో ఈ కామెంట్ పెట్టింది ఈ పిల్ల, ఈ పిల్ల కూడా మా ఇంటి పక్కనే ఉంటుంది. అది కామెడీగానే పెట్టావు నువ్వు, కానీ చూసే వాళ్ళు ఏమనుకుంటారు? ఓయమ్మో ఈ అమ్మాయి నిజంగానే బాగా కుట్టదేమో అందుకే ఈ పిల్లకి పెట్టింది అని అనుకుంటారు. పెట్టచ్చాను అట్లాగా? నీకు ఎన్నిసార్లు కుట్టించుంటాను నేను? ఒక రూపాయలు ఇచ్చావు నువ్వు, అబ్బే ఇయ్యకపోగా ఈ మళ్ళీ కామెంట్ ఒకటి, మళ్ళీ పర్సనల్గా నాకు మెసేజ్లు, అత్తో భలే చేస్తున్నావు అత్తో నువ్వు, చూస్తా ఈ వీడియో నువ్వు చూసి దీనికి కూడా కామెంట్ పెడతావు, అప్పుడు వేసుకుంటాను నేను కామెంట్లో వేసుకుంటాను నేను. ఈసారి నేనే గుడ్లు పైకి తేలేసినట్టు ఒక కామెంట్ పెట్టాను. అయితే ఆ వీడియో చూసిన వాళ్ళు ఒకరు కాకుండా ఒకరైనా అనుకుంటారు కదా, అంతమంది అనుకోవడానికి మీ వీడియో ఎంతమంది చూసారా అక్క అని అంటారేమో. చూసిన 60 మంది అండి, 60 మంది ఒక్కరైనా చాలు కదండి అనుకోవడానికి. కొంచెం కూడా, కొంచెం అంటే కొంచెం కూడా అసలుకి లేదండి, మనసాక్షి అనేది లేదు మనుషులకి అసలుకి. ఈ పిల్లకైతే అది అసలు లేదు. అట్లా గుట్టక్క ఇట్లా గుట్టక్క అని అన్నీ చెప్పిద్ది, కానీ కుట్టింది తక్కువే నిజం చెప్పాలంటే. జస్ట్ మనం సజెషన్ ఇస్తాను అనమాట, ఇలా ఇలా బాగుండిద్ది అని. అంత మాత్రానికి బాగుంటుందని చెప్పద్దా? ఇంకొకసారి రా ఊరికి వచ్చినప్పుడు అది ఇది అని చెప్పు నాకు, అప్పుడు చెప్తాను ఈ సంగతి. ఈసారి డైరెక్ట్గా నీతోనే వీడియో తీస్తాను. అయితే ఇప్పుడు మ్యాటర్ ఏంటంటారా? పెడతా, మ్యాటర్ పెడతా చూడండి. వీడియో నచ్చిద్ది లైక్ చేయండి. ముందు వీడియో ఓపెన్ చేయంగానే ఫస్ట్ లైక్ చేసేయండి. లైక్ చేస్తేనే కదా ఇంకో 10 మందికి వెళ్తుంది మన వీడియో. మీరు ఒక్కరే చూసి నవ్వుకుంటే సరిపోతుందా? ఇంకో 10 మంది నవ్వుకోవాలి కదా. స్వార్థం, స్వార్థం మీలోనే ఉందండి, మీలోనే స్వార్థం ఉంది అసలు. స్వార్థం నుంచి పక్కకు రావాలంటే ముందైతే వీడియో లైక్ చేయండి. ఫస్ట్ లైక్ చేసి వీడియో ఎలా ఉంది కామెంట్ చేయండి. బాగాలేకపోయినా సరే బాగుందని చెప్పండి, ఇది నా రిక్వెస్ట్, ఓకేనా? బాగుందంటే ఓహో ఈ వీడియో ఏదో బాగుందంటే మనం కూడా చూద్దాం అలాంటి వాళ్ళు కూడా ఉంటారు, నాలాంటి వాళ్ళు. ఎందుకంటే నా వీడియో చూసి ఎక్కువ నాలాంటి వాళ్ళే చూస్తారు. సో అందుకని బాగాలేకపోయినా బాగుందనే చెప్పండి. పైన ఏదో బొచ్చలు కనిపిస్తుంది అనుకుంటున్నారా? కుక్కర్ రబ్బర్లండి.
అట్టక సన్సైడ్ మీద కొన్ని గిన్నెలు ఉన్నాయి, అవి కనిపిస్తున్నాయి. పోయి ఇప్పుడు ఎక్కడ కూర్చొని వీడియో చేస్తున్నావు అని డౌట్ వస్తుందేమో. కౌంటర్ టాప్ ఉంటుంది కదా, గ్యాస్ బండ, మన స్టైల్లో గ్యాస్ బండ, ఆ బండ మీద కూర్చొని వీడియో చేస్తున్నా. పక్కన ఏం పెట్టుకుని వీడియో చేస్తున్నా తెలుసా? చిన్న రోల్ ఉంటుంది చూడు, రోలు దంచుకునే రోలు, ఆ రోల్ మీద ఫోన్ పెట్టి వీడియో చేస్తున్నా. అంత కష్టపడి వీడియో చేస్తున్నా నేను, కానీ మీరు లైక్ ఇవ్వట్లే. వచ్చేది 60 30 వ్యూసే, వ్యూస్ రావట్లే. ఎట్లా వస్తాయి మీరు లైక్ చేయకుండా? చేస్తేనే కదా వచ్చేది. అందుకే ముందు అర్జెంట్గా వెళ్ళి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మాట్లాడుతున్నానని తిట్టుకోమాకండి. అన్నీ నువ్వే అంటున్నా, నాకేమైనా పెడుతున్నా అంటారేమో. చాలా రేట్ ఎక్కువ అండి, అందుకే కొన్ని తెచ్చుకున్నాను. అందుకే మీ దాకా పెట్టలేను, మీ బదులు నేను తినేస్తాను, సరేనా? ఇప్పుడైతే కుకింగ్ వీడియో వస్తుంది చూడండి. పాలకూర పన్నీర్, పాలకూర పన్నీర్ అందరూ చేస్తారు, మాకు కూడా తెలుసు అనుకోవద్దు. ఇదేంటంటే పాలకూర, అదే వెల్లుల్లి కారం అంటారు కదా, అదేనండి. తెల్లగడ్డ, వెల్లుల్లి, గార్లిక్లు ఇంత స్టైల్ అవసరం లేదక్క, మన స్టైల్లో చెప్పుకోవాలి అంటారేమో. తెల్లగడ్డ, ఎర్రగడ్డ వస్తుంది నోటికి వాడి వాడి. సో తెల్లగడ్డ పాలకూర వేసి కర్రీ చేస్తున్నాను. లాస్ట్ అందులో పన్నీర్ యాడ్ చేస్తాను. సో కొత్తగా ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది, ట్రై చేయండి. సో ఫేస్ పైన చూడండి, చిన్న చిన్న గుల్లలు మచ్చలు వస్తున్నాయి. చెన్నైలో చెమటలు జిడ్డు తప్పదు, ఉన్నాం కదా, అన్నిటిని ఫేస్ చేయాలి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get to the video. బాగా వీడియోలోకి వెళ్ళిపోదాం, చూస్తూ ఉండండి, చాలా ఇంట్రెస్టింగ్గా మంచిగా ఉంటుంది. మిక్సీ వేస్తున్నాను. పాలకూరకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఉల్లిపాయ, తెల్లగడ్డలు, కొంచెం చింతపండు. టమాటా వేయట్లేదు, జస్ట్ ఇవే. టమాటా పాలకూరలు వాడారు కదా చాలా మంది. సో ఎందుకు వాడారు మీకు తెలిస్తే కామెంట్లో కామెంట్ చేయండి. అన్ని కామెంట్లు అడుగుతుంది అని అనుకోమాకండి. అయితే కొంచెం కారం వేస్తున్నా, మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి కారం, ఎక్కువ తక్కువలు అయితే మళ్ళీ నన్ను తిట్టుకోవద్దు. సో అదనమాట. ఇప్పుడైతే దీన్ని మెత్తగా పేస్ట్ చేసుకొని అప్పుడు కలుద్దాం. సో ఇప్పుడైతే ఇది మిక్సీ పట్టేసుకున్నాము మెత్తగా పేస్ట్ లాగా. ఆయిల్ హీట్ అవుతా ఉంది. సో ఇప్పుడు ఇందులో వేసేసుకున్నాము. కొంచెం తిరమాత గింజలు వేస్తున్నాం. అయితే మీలో ఎంతమందికి ఈ పాలకూర వెల్లుల్లి కారం ఐడియా ఉంది చెప్పండి. ఇందులో కొంచెం వాటర్ వేసేసుకొని వేసుకున్నాము. సో ఇదైతే కొంచెం చిక్కబడాలి. బిందులో నీళ్ళని పోసినాక ఎప్పుడు చిక్కబడుద్ది అని అంటారేమో, కొంచెమే పోసా నేను. కొంచెం తిక్కుగా అయితే ఉడికితే సరిపోతుంది. మూత పెట్టి మగ్గించుకుందాము, మళ్ళీ కలుద్దాం. ఈలోపు పన్నీర్ని కడిగి పక్కన ఉంచుకున్నాను. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి అందులో వేసేసుకోవడమే. అంతటి దానికి మేము చేసుకోలేమా, మాకు చేత కదా, నువ్వు చెప్పాలనా అని అంటారేమో. చెప్పాలి, పెద్దోళ్ళు చెప్పింది ఎప్పుడైనా పిల్లకాయలు వినాలి. సో అదన్నమాట. కట్ చేసుకొని వస్తాను, మళ్ళీ మాట్లాడుకుందాం. సో ఇప్పుడైతే చూద్దాం ఎంతవరకు వచ్చింది, చిక్కబడింది. సో ఇలా రావాలి, అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఒక పక్క ఎగ్స్ ఉడుకుతున్నాయి. పన్నీర్ ఏందో గుడ్డు ఏందో అనుకోమాకండి, మేము డైలీ ఎగ్స్ తింటాం, అందుకే ఉడకబెట్టుకుంటున్నాం. సో పన్నీర్ అదే అండి, పాలకూర వేస్తున్నాను. మీకు చెప్పబోయి నాకు వచ్చింది కూడా పోతుంది. సో అదన్నమాట. ఇందులో కొంచెం పసుపు వేద్దాం, మర్చిపోయాం పసుపు వేయడం. చెప్పినారా మీరు అసలు వీడియో చూస్తున్నారు కానీ ఏం వేస్తున్నా ఏమయ్యో ఏం చెప్పరు అసలు. కొంచెం పసుపు, సాల్ట్ ఇందాక నేను మిక్సీ వేసుకునేటప్పుడు వేసాను, మీకు చూపించలేదు. వీడియో ఆపేసినాక మళ్ళీ చేస్తాను. సో మీరు మిక్సీ వేసుకునేటప్పుడే కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. ఇదంతా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకుందాం. ఫోన్ పట్టుకోవాలన్నాను కదా, కలపడానికి కష్టం అవుతుంది. ఫోన్ పక్కన పెట్టి కలిపి చూపిస్తాను. ఇప్పుడైతే అంతా కలిపేసాను. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉడికించుకుందాము. మనకి గ్రేవీ కావాలంటే కొంచెం వాటర్ వేసుకోండి. ఇందులో పాలకూరలో కొంచెం వాటర్ వస్తాయి కాబట్టి నేను చూసి వేసుకుంటాను. సో మళ్ళీ చూపిస్తాను మీకు. సో ఇప్పుడైతే మూత పెట్టేసుకొని ఉడికించుకుందాం. కర్రీ చేసేటప్పుడు కరెక్ట్గా మా అమ్మ ఫోన్ చేసింది, అందుకే వీడియో తుస్మడిపోయింది. సో వాయిస్ ఇస్తున్నా ఇప్పుడు. సో పన్నీర్ లాస్ట్లో పన్నీర్ వేసాక 2 మినిట్స్ పాటు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేస్తే సో కర్రీ అయితే రెడీ అయిపోతుంది. అంతే అనమాట. చాలా సింపుల్, ఈజీగా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను అడిగిన ప్రతిదీ కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. బాయ్.